చంద్రబాబు నాయుడు గారి వైఖరి, మరి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఢిల్లీలో ఎలా ఉందో ఒకసారి మనం చూస్తే, ఒకసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలా ఉందో ఒకసారి ఫస్ట్ పరిశీలిద్దాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రాష్ట్రానికి ఎంతో విలువైన ప్రత్యేక హోదాను కాంప్రమైజ్ అయ్యి, ప్రత్యేక హోదా అనేది మన అష్యూరెన్స్ మన రాష్ట్రానికి, ఆ అష్యూరెన్స్ను, ఆ హామీని కాంప్రమైజ్ అయ్యి ఎటువంటి విలువ లేని ప్రత్యేక ప్యాకేజీకి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు. అంటే కాంప్రమైజ్ అయిపోయినారు. కాంప్రమైజ్ అయిపోయి కేవలం ఎఫ్ఆర్బిఎం పరిధి దాటి ఇరవై ఐదు వేల కోట్లు అప్పు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటే, ఆ ఒక్క చిన్న తాయిలానికి ఎఫ్ఆర్బిఎం పరిధి దాటి ఇరవై ఐదు వేల కోట్ల అప్పు కోసం ప్రత్యేక హోదాని కాంప్రమైజ్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా ఆయన రెండో టర్మ్లో, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆయన రెండో టర్మ్లో ఒకసారి మనం చూస్తే పోలవరానికి యాభై ఏడు వేల కోట్ల రూపాయలు రావాలి. Forty five point seven five meters ఎత్తు, నూట తొంభై ఆరు టీఎంసీల కెపాసిటీ. ఇవాళ పోలవరం మరి కేంద్ర ప్రభుత్వం కుదించింది, దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా యాక్సెప్టెన్స్ ఇచ్చింది. దాన్ని కుదించి కేవలం నూట పదహైదు టీఎంసీలకు కుదించింది, కేవలం నలభై ఒకటిన్నర మీటర్లకే కుదించింది ఎత్తు, నలభై ఒకటిన్నర మీటర్ల ఎత్తు కుదించింది. డబ్బు కూడా ముప్పై వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇస్తా ఉంది. యాభై ఏడు వేల కోట్లకు గాను కేవలం ముప్పై వేల కోట్ల రూపాయలు ఇస్తా ఉంది. అంటే ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల గ్రాంట్ మన రాష్ట్రం కోల్పోయింది. ఈ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల గ్రాంట్ మనం కోల్పోయి ఏం సాధించామంటే అమరావతికి పదహైదు వేల కోట్ల రూపాయల అప్పు సాధించాం. ఇది మన చంద్రబాబు నాయుడు గారి ఘనకార్యం. ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు పోలవరం మన జీవనాడి. పోలవరం వలన ఉత్తరాంధ్ర బాగుంటుంది. పోలవరం నీళ్లు కృష్ణా డెల్టాకు తీసుకొని వస్తే రబీలో ఖరీఫ్లో కృష్ణా డెల్టాకు పోలవరం నీళ్లు ఇస్తే శ్రీశైలం నీళ్లు రాయలసీమ ప్రాంతానికి ఇవ్వచ్చు. తద్వారా అన్ని ప్రాంతాలు కూడా సస్యశ్యామలమవుతాయనే ఒక గొప్ప తలంపుతో ఆనాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టును ఆ రోజు శంకుస్థాపన చేసినారు. మరి ఈరోజు అటువంటి పోలవరం ప్రాజెక్టును పూర్తిగా నిర్వీర్యం చేసి, దాని ఎత్తు తగ్గించి, దాని కెపాసిటీ తగ్గించి, దాని ప్రయోజనం తగ్గించి రైతులను, ప్రజలను తీరని మోసం చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇంతటి దారుణమైన కాంప్రమైజ్లు, ఇంతటి దారుణమైన మోసాలు నిజంగా ఏం సాధించేందుకు, ఎవరిని ఉద్ధరించేందుకు? ఒక పక్క ఆ రోజు మీరు బీజేపీలో భాగస్వామిగా ఉన్నారు, ఈ రోజు బీజేపీలో మీరు భాగస్వామిగా ఉన్నారు. పైపెచ్చు ఈ రోజు మీ వలనే ఈ ప్రభుత్వం నిలబడి ఉంది. మరి పదహారు మంది ఎంపీలతో మద్దతు ఇస్తూ ఈ ప్రభుత్వాన్ని నిలబెడుతూ మీరు సాధించింది ఏంది?
మీరు కోల్పోయింది ఇరవై ఏడు వేల కోట్ల గ్రాంటు, సాధించింది కేవలం పదహైదు వేల కోట్ల రూపాయల అప్పు అని మాత్రమే గుర్తు పెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇంతటి ద్రోహం ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారనే విషయాన్ని మాత్రమే మరి మరి లోక్సభలో మా ఫ్లోర్ లీడర్ గారైనా, అదేవిధంగా రాజ్యసభలో మా ఫ్లోర్ లీడర్ గారైనా మేము చెప్పిందల్లా కూడా రాష్ట్ర ప్రభుత్వము, మా రాష్ట్ర ప్రజానికం, మా రాష్ట్ర రైతులు ఏ రకంగా నష్టపోతున్నామనేది విషయం మాత్రమే మా పార్లమెంట్ లో, లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ చెప్పాము. ఎక్కడా మేము వ్యక్తిగత విమర్శలు చేయలే. దాంతోపాటు ఒకసారి కడపలో ఉక్కు పరిశ్రమ గురించి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఉక్కు పరిశ్రమ మరి కేంద్ర ప్రభుత్వము యాక్టులో పెట్టినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ముందుకు రాకపోతే జిందాల్ పరిశ్రమతో ఎన్నో ప్రయత్నాలు చేసి టాటా వాళ్ళను, జిందాల్ వాళ్ళను అందరితో మాట్లాడి జిందాల్ పరిశ్రమను కడపకు తీసుకొని వస్తే, జిందాల్ పరిశ్రమ ఉక్కు పరిశ్రమ పెట్టడానికి కడపలో శంకుస్థాపన చేస్తే, మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ జిందాల్ పరిశ్రమను, ఉక్కు పరిశ్రమను ముందుకు తీసుకెళ్లాల్సింది పోనిచ్చి జిందాల్ అనే వ్యక్తి మీద తప్పుడు కేసులు పెట్టించి రాష్ట్రంలోకి కాలు పెట్టకుండానే చేసేసినాడు, రాష్ట్రం నుంచి తరిమేసినాడు. దాని ప్రతిఫలం ఏమైంది? ఈరోజు ఆయన పక్క రాష్ట్రం మహారాష్ట్రానికి పోయి మహారాష్ట్రలో దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు జిందాల్ గారు మహారాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూలు చేసుకున్నాడు. ఎంత నష్టపోతా ఉన్నాం, మన నిరుద్యోగ యువత ఎంత నష్టపోతా ఉన్నారు ఈ చంద్రబాబు నాయుడు గారి వైఖరి వలన, మన రైతాంగం ఎంత నష్టపోతా ఉన్నారు, ప్రజలపైన ఈ వడ్డీలు అప్పుల భారం ఎంత పడతా ఉంది చంద్రబాబు నాయుడు గారి వలన. కేవలం ఈ తొమ్మిది మాసాల్లో లక్ష కోట్ల రూపాయల పైచిలకు అప్పు చేసినారు. ఒక్కటంటే ఒక్క పథకం ప్రవేశపెట్టలా. ఎక్కడికి పోతున్నాయో డబ్బులు తెలియదు, ఎందుకు కేంద్రానికి ఈ రకంగా సాగిల పడతా ఉన్నాడో తెలియదు, ఏ వ్యక్తిగత అవసరాల కోసం ఇలా సాగిల పడుతున్నాడో కూడా తెలియదు. మరి ఇంతటి దారుణమైన దారుణమైన పరిస్థితులు మన రాష్ట్రంలో ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజల అవసరాల కోసం, రాష్ట్రం కోసం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలందరూ కూడా సంఘటితంగా పోరాడతామని చెప్పి గట్టిగా తెలియజేస్తా ఉన్నాం.